TDP MLA Koneti Adimulam అధికారాన్ని అడ్డం పెట్టుకొని తనపై లైంగిక దాడి చేసినట్లు బాధితురాలు ఆరోపిస్తోంది. ఎమ్మెల్యే దురాగతాల సాక్ష్యాలు తన వద్ద ఉన్నాయని బాధితురాలు తెలిపింది. ఎమ్మెల్యే 100 సార్లు కాల్ చేశాడని, రాత్రులు మెసేజ్లు చేసి వేధించేవాడని, రోజుకో అమ్మాయితో ఎంజాయ్ చేసేవాడని తీవ్రంగా ఆరోపించింది. అందమైన అమ్మాయి కనబడితే చాలు తనతో ఉండాల్సిందేనని అలా ఎంతో మందిని వేధించాడని వెల్లడించింది. తన కోరిక తీర్చుకుంటే కుటుంబం మొత్తాన్ని అంతం చేస్తానని ఎమ్మెల్యే బెదిరించాడని మహిళా కార్యకర్త ఆరోపించింది.
అయిన తర్వాత భీమాస్ ప్యారడైజ్ తిరుపతికి రావాలని చెప్పి కోరగా, నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. రూమ్ నెంబర్ 109 జూలై 6వ తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం, నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. అందువల్ల నేను ఎవరికి చెప్పుకోకుండా నేను సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి నువ్వు కానీ రాలేదంటే నేను మళ్ళీ నీ కుటుంబాన్ని, నీ భర్తని చంపేస్తానని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది. బెదిరించడం ద్వారా నేను మళ్ళీ అక్కడికి భీమాస్ ప్యారడైస్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత నేను పూర్తిగా ఆయన్ని అవాయిడ్ చేస్తూ వచ్చాను. నేను అవాయిడ్ చేశానని తెలుసుకున్న అతను నాకు పదే పదే సైకోలాగా నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత భీమాస్ ప్యారడైస్ తిరుపతికి రావాలని చెప్పి
ఎమ్మెల్యే ఆదిమూలం నుంచి తనకు ప్రాణహాని ఉందని బాధిత మహిళ చెప్పింది. ఇలాంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని బాధిత కార్యకర్త డిమాండ్ చేసింది. లేదంటే తనకు ఆత్మహత్య శరణ్యమని వాపోయింది.
తెలియజేస్తున్నాను. అయ్యా బాబుగారు, నేనేదో తెలుగుదేశం పార్టీని కించపరచాలని చెప్పి నేను ఇక్కడికి రాలేదు. అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది, నన్ను నేను కాపాడుకోవాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇతన్ని కానీ మీరు వెంటనే సస్పెండ్ కానీ చేయలేదంటే నాలాంటి అమ్మాయిలు చాలామంది మహిళలు శీలాన్ని కోల్పోయి బయట రాలేకుండా కుంగిపోతూ ఉన్నారు. మీరు అది గుర్తించి అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని నేను మీకు కోరుకుంటున్నాను. అంతేకాక మీరు కానీ సస్పెండ్ చేయలేదు, నేను నా భర్త నా పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోతాము మంగళగిరి పార్టీ ఆఫీస్ ఎదురుగా అని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. శరణు శరణు మహాప్రభు చంద్రబాబు నాయుడు గారు, మాకు మీరే దిక్కు శరణు బాబు అని కోరుకుంటున్నాను. మంచి పేరు రాదని చెప్పి బాబు గారికి తెలియజేస్తున్నాను. అయ్యా బాబు గారు, నేనేదో తెలుగుదేశం
లైంగిక ఆరోపణల నేపథ్యంలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు పడింది. టీడీపీ నుంచి సస్పెండ్ చేసినట్టు ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటించారు.
జరిగింది. నేను అనుకున్నట్టుగానే ఆ పెన్ కెమెరా ద్వారా.
లైంగిక ఆరోపణల నేపథ్యంలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు పడింది. టీడీపీ నుంచి సస్పెండ్ చేసినట్టు ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటించారు.
లైంగిక ఆరోపణల నేపథ్యంలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు పడింది. టీడీపీ నుంచి సస్పెండ్ చేసినట్టు ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటించారు. తనను ఎమ్మెల్యే లైంగికంగా వేధించాడంటూ మహిళా కార్యకర్త ఆరోపించింది. ఆదిమూలంను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేసింది. అంతర్గతంగా విచారణకు ఆదేశించిన అధిష్టానం ఆదిమూలంను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రమేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి రమేష్.
అబిత, తెలుగుదేశం పార్టీకి చెందిన సత్యవేడు ఎమ్మెల్యే Koneti Adimulam పైన ఒక మహిళ సంచలన ఆరోపణలు చేశారు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా ఉన్నటువంటి మహిళను Koneti Adimulam లైంగిక వేధింపులకు గురి చేశారు. ఆమెతో అసభ్యంగా ప్రవర్తించారు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఈ రోజు ఉదయం నుంచి మీడియాలోను, సోషల్ మీడియాలోను విస్తృతంగా తిరుగుతున్నాయి. మరోవైపు బాధిత మహిళ స్వయంగా మీడియా ముందుకు రావడం జరిగింది. Koneti Adimulam తనను బెదిరించారని, తన కోరికలు తీర్చాలంటూ ఒత్తిడి తీసుకొచ్చారంటూ కూడా ఆమె ఆరోపణలు చేసింది. దానికి సంబంధించినటువంటి వీడియోలను కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్యే పైన లైంగిక ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు చేపట్టింది. కోనేటి ఆదిమూలాన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కొద్దిసేపటి క్రితమే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో మహిళల పైన ఎవరైనా ఎలాంటి వేధింపులకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామనే సందేశాన్ని ఇచ్చే క్రమంలో భాగంగానే తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే సత్య ఆదిమూలం పైన చర్యలు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. గత ఎన్నికలకు ముందే ఆదిమూలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన 2014 నుంచి 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి సత్యవేడు నుంచి మళ్లీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో మొత్తంగా చూస్తే మాత్రం ఈ రోజు ఉదయం నుంచి కూడా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలానికి సంబంధించినటువంటి వివాదం కొంత తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా మారింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ తెలుగుదేశం అధిష్టానం నిర్ణయం తీసుకుంది.
Right, thank you Ramesh.
నేను అనుకున్నట్టుగానే ఆ పెన్ కెమెరా ద్వారా.